నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్య సంరక్షణ కోసం సంప్రదించండి Apple diagnostic medical centre, Kukatpally, Vivekananda colony మరియు మూసాపేట్. రోగ నిర్మూలన కంటే రోగ నిర్ధారణ చాలా అవసరం. మా వద్ద అన్ని రకమైనటువంటి హెల్త్ ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit for sample collections. సంప్రదించండి 8008804014, 9000097980.
జమ్ముకశ్మీర్‌లో భారీ హిమపాతం దూసుకొచ్చింది. సెంట్రల్ కశ్మీర్లోని సోన్మార్గ్, గండర్బల్లోని సర్బల్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ముంచుకొచ్చిన హిమపాత దృశ్యాలు కెమెరాలో నమోదయ్యాయి. భారీ హిమపాతానికి ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని అధికారులు ప్రకటించారు. కొద్ది రోజులుగా భారీ హిమపాతం కురుస్తోంది. మరి కొద్ది రోజులు ఇలాంటి పరిస్థితి ఉంటుందని, మంచు కొండలు కూడా విరిగిపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలర్ట్గా ఉండాలని అధికారులు స్థానికులను అలర్ట్ చేశారు.